Hello friends, welcome to C V K Railways. So friend వచ్చేసి మనం గుత్తి అవుటర్స్లో అయితే ఉన్నాము. సో దీనికి ప్రీవియస్ వీడియోలో ఫ్రైట్ ట్రైన్ అలాగే మన ఎక్స్ప్రెస్ ట్రైన్ ప్యారలల్గా డిపార్ట్స్ అవుతున్నాయి సేమ్ టైంలో అని చెప్పాను కదా, వీడియో అప్లోడ్ చేశాను కదా. సో ఇది వచ్చేసి దానికి నెక్స్ట్ పార్ట్. సో ఆ ఫ్రైట్ ట్రైన్ వచ్చేసి తిరిగి మనల్ని ఓవర్టేక్ అయితే చేస్తుంది. సో అదే టైంలో ఆ ఫ్రైట్ ట్రైన్ చెన్నై వైపుగా వెళ్తుంది, మన express train Wainganga super fast Bengaluru వైపుకి అయితే వెళ్తుంది. సో మీరు ఇక్కడ గమనించవచ్చు, పైన Gooty Fort Railway Station అనేది వస్తుంది. సో ఈ ఫోర్ట్ రైల్వే స్టేషన్ తెలుసు కదా మనకి, ధర్మవరం నుంచి కడప వైపుగా వెళ్ళేటప్పుడు గుత్తి జంక్షన్కి ఎంటర్ కాకుండా, అంటే లోకల్ రివర్స్ కాకుండా బైపాస్ మీదకి ఈ రైల్వే లైన్ అనేది చాలా యూజ్ అవుతుంది. సో ఈ రైల్వే లైన్ మీదుగా వెళ్తున్న ఏకైక ఎక్స్ప్రెస్ ట్రైనే train number one seven two one five one seven two one six Dharmavaram Machilipatnam express. So ఈ ట్రైన్ని సో ఈ Gooty Fort Railway Station నిర్మించడం వల్ల మనకి కడప నుంచి బెంగళూరుకి లేదంటే ధర్మవరం వైపుగా కొన్ని ట్రైన్స్ని ఈజీగానే డైవర్ట్ అనేది చేయొచ్చు, అంటే కొత్తగా ప్రారంభించవచ్చు కూడా. సో ఎందుకంటే ఇంతకుముందు మనకి ఈ బైపాస్ లేదు కదా, సో ఇప్పుడు ఉంది కాబట్టి మనకి ఎటువంటి లోకల్ రివర్స్ చేయకోకుండా బైపాస్ మీదుగా అయితే వెళ్ళొచ్చు. సో అది పెద్ద ప్రాబ్లం అయితే ఉండదు. సో మరి చూద్దాము ముందు ముందుగా ఏమన్నా కడప నుంచి బెంగళూరుకి ఏమన్నా ట్రైన్ సౌకర్యం వచ్చే ఛాన్స్ ఉందా అన్న దాని గురించి. సో ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.